ఏది చెప్పినా చేసిందమ్మా. చెప్పిన తర్వాత చేయకుండా మోసం చేయలే. పోయినసారి మీకు పసుపు కుంకుమ ఇలా తల్లి ఇచ్చినామా? మళ్ళీ మీ ఊర్లో నాకు మెజార్టీ రాలే, అయినా కూడా ఇచ్చినామా? ఏమన్నా మేము వైఎస్ఆర్ వాడివి, నువ్వు కాంగ్రెస్ వానివి అని బొట్టు పెట్టి ఏమన్నా ఇవ్వకుండా చేసినావా? ఇప్పుడు ఈ రోడ్లు వేసినాం, ఈ రోడ్లు వేసినాం, నాకు మెజార్టీ రాకపోయినా ఇచ్చినామా? ఎందుకు చేస్తాం ఇవి? ప్రజల్లో మార్పు రావాలా. మేము మంచి పనులు చేస్తే మీరే గుర్తిస్తారు. ఈరోజు కాకుంటే రేపన్నా గుర్తిస్తారు. మంచి పనులు చేస్తే మీరే సాయం చేస్తారనే చేస్తాం. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారు? వాలంటీర్లను పెట్టి నువ్వు వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేయకపోతే నీ పెన్షన్ వీకేస్తా, నీ బియ్యం కార్డు వీకేస్తా, నీ మీద పోలీస్ కేసు పెడతా, ఇవే కదా వాళ్ళు బెదిరిస్తాడు ఇది, అంతేనా? ఇదే కాకుండా రేపు మీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామమ్మా. ఎవరైతే అర్హులు ఉన్నారో, ముసలోళ్ళు కానీ భర్తలు చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నాలుగు వేలు ఇస్తాం పెన్షన్, గుర్తుపెట్టుకోండి. అది కూడా ఆ పెన్షన్ కూడా మీకు ఇంటికే వచ్చి ఇస్తారమ్మా. మీరు ఎక్కడ తిరగాల్సిన పనిలే, ఏం పనిలే, ఇంటికే వచ్చి డబ్బులు ఇస్తారు. అదే కాకుండా వికలాంగులు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో, అంటే కాళ్ళు చేతులు లేని పిల్లలు, అవునా, ఎవరైనా చెవిటి మూగా ఉంటే వాళ్ళకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం వికలాంగులకు. ఇదే కాకుండా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం ఈసారి. గ్యాస్ కూడా పెరిగిందా ఈ హయాంలో? జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పెరగంది ఏముంది తల్లి చెప్పరి? కరెంటు బిల్లు ఎంత వస్తుంది? ఎంత? ఇంతకుముందు ఎంత వస్తుండే? నూట యాభై రెండు వందలు వచ్చే కరెంటు బిల్లు. దారిన పోయి శని తెచ్చి పెట్టుకోవడం అంటే ఇదే, అవునా? ప్రశాంతంగా బతుకుతోటిమి దారిన పోయి శని తెచ్చుకున్నాం అంటుంటారు పెద్దోళ్ళు, సామెత చెప్తుంటారు, అవునా? అట్లా తెచ్చి పెట్టుకున్నారు. బాగా ముద్దులు పెడితే పాపం పట్టుకొని అందరూ ఆడోళ్ళు మా వాళ్ళు మైమర్చిపోయారు, పిల్లోడు బాగుండాలే బాగా పనిచేస్తాడని. వంగబెట్టేసి గుద్దుతాడని తెలుదు మన తర్వాత. ఐదేళ్ళు గుద్ది గుద్ది నొప్పులు వచ్చినాయి ఇప్పుడు మనకు వాళ్ళకు, అవునా? ఇంకా మళ్ళీ అయినా ఓట్లు వేసారనుకో ఉండే కుప్పలు కూడా గుంజుకుంటారు వీళ్ళు. ఆ పరిస్థితికి వస్తుంది. అది రాకుండా ఉండాలంటే తెలుగుదేశం పార్టీకి సాయం చేయండి. మీకు ఆర్టీసీ బస్సులో కూడా ఇక మీదట ప్రయాణం ఉచితం. ఇంకా మీరు నంద్యాలకు పోయినా, ఎనుగోడుకు వచ్చినా, ఆత్మకూరు పోయినా, కర్నూలు పోయినా, జిల్లా అంతా ఎక్కడ తిరిగినా ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితం. ఇంకా మీ మొగోళ్ళని పంపించాకరి. మళ్ళీ ఆయన పోవాలంటే మోటార్ సైకిల్ తీయాలి బయట, అవునా? ఆ చూడు మా అక్క బాగా చెప్తుంది, మోటార్ సైకిల్ తీయాలంటే మళ్ళీ వంద రూపాయలు పెట్రోల్ పోయాలా. వీడు నంద్యాల పోయాలంటే ఊకి రాడు, క్వార్టర్ రైస్ వచ్చాడు, మళ్ళా ఒక బిర్యానీ తిని వచ్చాడు కదా. మా అక్క కరెక్ట్ చెప్పింది చూడు. నాయన మీరు పోవాల్సిన పనిలే చెప్తానులే. సో అందుకే ఆర్టీసీ బస్సు కూడా ప్రయాణం ఫ్రీ. మీ ఊరికి ఆర్టీసీ బస్సు కూడా ఇబ్బంది ఉంది ఊర్లో నుంచి పోవాలంటే, మొన్న మాట్లాడినప్పుడు సార్ అక్కడ ఇబ్బంది ఉందని చెప్పినాడు. పెద్ద బస్సు లేకుండా కూడా మినీ బస్సు అయినా సరే మీ ఊరికి వేయించి ఆర్టీసీ బస్సు తిప్పేటట్టు చేస్తాను, గుర్తుపెట్టుకోండి. సో ఇదే కాకుండా మహిళలకు మీకు పొదుపు గ్రూపులు ఏర్పాటు చేసిందే చంద్రబాబు నాయుడు కదమ్మా. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడే కదా. అన్నీ అవి గట్టిగా చెప్తారు, అన్నీ ఇచ్చేటివి తీసుకుంటారు, ఓట్లు మాత్రం అవతలేస్తుంటారు.
నేను చేస్తలేమా వాళ్ళని ఈ టైంలో పట్టుకురావకండి, నాకు కూడా బాధ. వాళ్ళని మీరేమో పెద్ద ఆయనకు సాయం చేసినట్టు ఫీల్ అవుతుంటారు మీరు. ఇప్పుడు మీ ఊర్లో చక్రపాణి రెడ్డి వచ్చిపోయినాడా? వచ్చిపోయినాడా? ఏం చెప్పినాడు? ఏం చెప్పినాడమ్మా? ఏం నవ్వుతారేంది? రాలేదా? అసలు ఈ కాలనీలోకి వచ్చినాడా? రాలేదా? మొగోళ్ళని అడుగుతున్నాలే, ఏం చెప్పినాడు మన ఊర్లో? మా ఆడోళ్ళు ఎవరు ఇనలేదంటలే, ఆయన రారట, ఆయన చక్రపాణి వచ్చి రారటలే, ఇంకా తేల్చుకున్నారు వాళ్ళు కథంగా, పంచాయతీ లేదు. ఇంకా ఏం చెప్పినాడబ్బా? ఎవరు పోలేదు ఆ ఊర్లో? పోతే వాళ్ళు ఎవడో ఒకటి చెప్పేది వింటారు కదా. ఇప్పుడు బుడ్డ రాజశేఖర్ చెప్తున్నాడు, ఈయన పోయి చెప్తాడు కదా ఏం చెప్పినాడని, అంతేనా? ఏం చెప్తున్నాడు తెలుసుమా ఈ దుర్మార్గుడు? ఊర్లలో తిరిగినప్పుడు తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే, బుడ్డ రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే అయితే మీకు పథకాలు రావంట. అందుకే నేను అడిగిన, అసలు మీకు ఎన్ని పథకాలు వస్తున్నాయి ఈ పార్టీలో, వైఎస్ఆర్ పార్టీలో అని. అందుకే ఆ నవరత్నాల పేర్లు అడిగింది నేను. వాళ్ళు అనుకుంటున్నారు పథకాలన్నీ పాపం ఇచ్చినామని చెప్పేసి, ఒక్కటి కూడా ఇవ్వడం లేదు, మనకు తెలుసు. వాడు పీకేసేది ఉంది ఇంకా బొచ్చు ఈడ ఏం పీకుతాడు, ఈయన ఇయ్యకుంటే ఏం పీకేది ఏం లేదు. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టక ముందు నుంచి ఆయన నిక్కర్లు కూడా సరిగ్గా వేసుకున్నాడు మనం పథకాలు ఇచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ, అవునా? నలభై రెండు సంవత్సరాలు అయింది ఈ పార్టీ అధికారంలోకి వచ్చి. ఎన్టీ రామారావు పెట్టినప్పుడు ఫస్ట్ మహానుభావుడు పెట్టే పెన్షన్ ఇచ్చినాడు, రెండు రూపాయలు బియ్యం ఇచ్చా. అప్పుడు బియ్యం తింటుండ్రా, రెండు రూపాయలు బియ్యం ఇచ్చింది రామారావు. ముసలి అడిగితే చెప్తారు మీరు, బియ్యం తింటూనే లేరు అప్పట్లో. ఇల్లులు కట్టించి ఇచ్చా. ఇవన్నీ చేసింది ఎన్టీఆర్. ఈ జగన్మోహన్ రెడ్డి సరిగ్గా ఆ పిల్లమైన కూడా ఉన్నాడు, నిక్కర్లు కూడా వేసిండాడు. అప్పటి నుంచే పథకాలు ఇస్తున్నాం మనం. సో ఇదే కాకుండా మీ పొదుపు గ్రూపులకు గతంలో ఐదు లక్షల రూపాయలే సున్నా వడ్డీ కింద డబ్బులు వచ్చేటివి. మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఎంత వచ్చినాయమ్మా మీకు? ఏం లేదా? ఏం తల్లి, వాళ్ళేమో లక్షలు లక్షలు ఇచ్చినామని చెప్తున్నారు, మీరేమో ఏమి లేదంటారు. రేపు మన ప్రభుత్వం వస్తా ఉంది మీ ఆశీర్వాదంతో, సున్నా వడ్డీతో మీకు సున్నా వడ్డీ పది లక్షల రూపాయలు గ్రూపులకు ఇస్తామమ్మా, గుర్తుపెట్టుకోండి. మీరు దయచేసి ఈసారి మోసపోకండి. ఈడ మీరు ఉంటే ఒక యాభై మంది ఉంటారు, కాలనీలు అందరికి చెప్పండి, ఇది మీ ఎలక్షన్లు, మీరు గెలిచాలి ఈసారి, ప్రజలు గెలవాలి, అవునా? ఓట్లేసేది మీరే కదా, మీరే కదా. మంచి జరగాలంటే మీరు గెలిచాలా, పోవాలనుకుంటే మీ ఇష్టం, ఎవడేం చేయలేడు. ఇంకా పోయినారు, ఇప్పుడు ఐదేళ్ళు పోయినారు, ఇంకా మళ్ళా మళ్ళీ చెడిపోవాలనుకుంటే ఈసారి గీన మళ్ళీ ఓట్లేదు. ఒక్కసారి వీళ్ళు ఎమ్మెల్యే అయితేనే ఇంత పొగురు విరిగిపోయింది, అవునా? చక్రపాణి రెడ్డి ఎన్నిసార్లు అయినాడా ఎమ్మెల్యే? ఎన్నిసార్లు అయినాడు? మా కుటుంబం ఎన్నిసార్లు అయింది ఎమ్మెల్యేగా?
ఆరు సార్లు ఎమ్మెల్యే అయితే, అంటే ఆరు సార్లు అంటే ప్రజలు ఊరికే గెలిపిస్తారమ్మా, ఎంత నమ్మకం లేకుంటే మా మీద, అవునా? పోయినసారి అంటే అది గాలిలే పాపం, అయ్యో పాపం చూద్దాంలే, అయ్యో పాపం చూద్దాంలే జగన్మోహన్ రెడ్డి ఒకసారి అయినా గాలిలో కొట్టుకుపోయినారు, మీరు కొట్టుకుపోయినారు తర్వాత ఐదేళ్ళు. అందుకే ఈసారి మోసపోకండి. దయచేసి మీరు రేపు రెండు ఓట్లు వేయాలి, రెండు కూడా సైకిల్ గుర్తు మీద మీరు ఓట్లు వేసి వేయించి గెలిపించి మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించండి అమ్మా. ఫస్ట్ మొదలు పెట్టేది మంచినీళ్ళదే మీ ఊర్లో, ఓకేనా? దాని తర్వాతనే ఏదైనా రోడ్లు బ్యాలెన్స్ ఉన్న రోడ్లు వేస్తాం, డ్రైన్ కాలువలు కడతాము, అవునా? నీళ్లు ఖచ్చితంగా మీ అమ్మా ఇటు రాండి ఆయన, మా మైనార్టీ సోదరులు ఎంతమంది ఉంటారు ఒకసారి నేను మాట్లాడతా వాళ్ళతో. ఇప్పుడు ఈ మైనార్టీ నాయకులు ప్యాకేజీ వాళ్ళు వస్తారు ఊర్లోకి, అవునా? అవునా? ప్యాకేజీ లీడర్లు వస్తారు. మీ మైనార్టీలకు ఏం సాయం చేశారు చెప్పండి నాకు. ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి కాలంలో నేను పొద్దున్న లేసే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, అవునా? ఏం చేశారు మైనార్టీలకు? ఏం చేసింది ప్రభుత్వం చెప్పాలి కదా. తెలుగుదేశం పార్టీ మైనార్టీలలో ముఖ్యంగా బీదవాళ్ళు ఎక్కువ ఉంటారని దుల్హన్ పథకం పెట్టి యాభై వేల రూపాయలు ఇచ్చినాం. మైనార్టీ కార్పొరేషన్ ద్వారా మీకు సబ్సిడీ లోన్లు ఇచ్చినాం. అట్లే ఎస్సీలకు కూడా ఇచ్చినాం సబ్సిడీ లోన్లు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, వాళ్లకు యాభై వేల రూపాయలు ఇచ్చినాం. ఏం చేసినాడు మీకు? రంజాన్ తోఫా ఇచ్చినాం, క్రిస్మస్ కానుక ఇచ్చినాం, సంక్రాంతి కానుక ఇచ్చినాం. ఇలేదమ్మా? ఇచ్చినామా ఇలేదా? ఇప్పుడు వస్తున్నాయి ఇవన్నీ. మళ్ళీ అడగరా చక్రపాణి వచ్చే? అది కరెక్ట్ చెప్పింది. ఆడున్నాడు పోదు అంటుంది ఆమె పాపం. యా ఊరు చక్రపాణి రెడ్డిదమ్మా? ఇప్పుడు ఎట్లా దిక్కులు చూస్తారు యా ఊరు అనేసరికి. నాది యా ఊరబ్బా తెలుసా? అబ్బా ఎంత దూరం ఉంది ఈ నుంచి ఎల్మూరు? ఎంత దూరం ఉందమ్మా? ఊరు పేరు తెలియని ఓట్లు ఇచ్చి యాడికి పోవాలి? మనకు సమస్యలు వచ్చి అడగనికి మనకి ఏదన్నా పక్కనే ఉంటా, మీకు ఎప్పుడు వచ్చే పలకరిస్తా, అవునా? పక్కన నుండి పోగొట్టుకొని పెద్ద ఏదో పెద్ద కొండను తెచ్చి పెట్టుకుంటే ఏదో దూర కొండలు నునుపంట పైకి ఎక్కుతా కానీ తెలుదు, ఆడ రాళ్ళు రప్పలు ఉంటాయి, చెట్లు తప్ప ఉంటే ముళ్ళ కంపలు ఉంటాయి. సో ఈసారి మోసపోవాకండి. మైనారిటీలకే కాదు, ఈసారి ఎస్సీలకు కానీ బీసీలకు కానీ అందరికి కూడా మీ కుటుంబాలలో అమ్మాయిలకి ఎవరికైనా పెళ్ళిళ్ళు ఉంటే ఈసారి లక్ష రూపాయలు ఇస్తామమ్మా, గుర్తుపెట్టుకోండి. ఏమీ చేయలేదు వీళ్ళు. మైనార్టీలను ఒకటి అడుగుతా నేను, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఉన్నానా? తెలుగు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. మళ్ళీ ఆ రోజే కదా మీకు దుల్హన్ పథకం ఇచ్చింది. అప్పుడు కూడా బీజేపీ పార్టీ కలిసే ఉంది కదా, లేదా? బీజేపీ పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసే పోటీ చేసినాయి అప్పుడు. ఆ రోజు కూడా బీజేపీ పార్టీ ఉంది, అవునా? మీ మసీదులలో ప్రార్థన చేసే వాళ్ళకు కూడా జీతాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇయ్యలేదా? ఇయ్యలేదా?
మీకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇప్పించినాం. హజ్ హౌస్ కడపలో ఇప్పుడు ముఖ్యమంత్రి ఊరు, అవునా? హజ్ హౌస్ చంద్రబాబు నాయుడు కట్టిస్తున్నాడు. గవర్నమెంట్ మారిపోయింది. మన జగన్మోహన్ రెడ్డి మీ హజ్ హౌస్ పూర్తి చేయలేదే, ఒక రోడ్డు వేయలేదే, కిటికీలు సరిగ్గా బిగిలేదే. ఎవరి కోసం కట్టారు హజ్ హౌస్? మీకోసం ఉర్దూ యూనివర్సిటీ కర్నూలులో కడితే పనులు ఆగిపోయినాయి. ఎందుకు పూర్తి చేయలే? పాపం మీ మైనార్టీల మీద అంత ప్రేమ ఉంటే ఇవి ఎందుకు కాలే? ఎందుకు కాలేదయా? మళ్ళీ నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు. అమ్మా ఎస్సీలకు ఏమొచ్చిందమ్మా ఈయన కాలంలో? ఇరవై ఏడు పథకాలు తీసేసినాడు. ఎవరు? మీ ఎస్సీలవి. ఎస్సీ కార్పొరేషన్లో ఇరవై ఏడు పథకాలు పీకేసినాడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక. ఇవన్నీ మాయమాటలు, ప్యాకేజీ గాళ్ళు వస్తారు. ఇప్పుడు వాడు ఒక పది లక్షలు ఇచ్చిట్టు వాడిని బండి ఎక్కిట్టాడు. ఇప్పుడు ఆ పదహైదు లక్షలు పంపిస్తాను నేను, ఈ బండి ఎక్కుతాడా లేదు చూడండి మీరే. డబ్బులు కాదు వీళ్ళు, వాళ్ళ మాటలు వింటే మీరు చెడిపోతారు. దయచేసి అవన్నీ ఏమొద్దు. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు బడుగు బలహీన వర్గాల కోసమే ఉంది, మీకు సాయం చేస్తుంది. మీరు మోసపోకుండా, మీకు అందుకే చెప్పిన నాది ఆ ఊరు అని. మీకు పని చేయకపోతే చక్కగా నా ఇంటికి రావచ్చు, ఏమన్నా మాట ఇచ్చివే అని. చక్రపాణి రెడ్డి దెంకొని పోతాడు, రేపు ఓడిపోతాడు, పోతాడు. వాడిని ఎట్లా అడగలేరు. నేను ఏ ఊరికి పారిపోతామ్మా? కా తల్లి, నేనే ఆ ఊరికి పారిపోతా అంటే నేను ఆడికి పోలేను కదా. నేను ఏల్పూర్లో పుట్టా, ఏల్పూర్లో పెరిగినా, ఈయనే చస్తాము. నేనేం మొగం దాపెట్టుకొని తిరగలేను కదా. రేపు వచ్చి మీరు అడగరు మళ్ళా, లేకపోతే మీరే రారు నా ఇంటికాడికి. అందుకే మేము అబద్ధాలు చెప్పము. అబద్ధాలు చెప్పి పని చేయలేక మీతో తిట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఏ పని అయితే మేము చెప్తామో చేస్తామో అది ఖచ్చితంగా చేసి తీరుతాము, తప్పకుండా చేస్తాం. మీరు సాయం చేయండి తల్లి.